హాయ్ హలో అండి. ఈరోజు నేను బొబ్బరి చిక్కుళ్ళు కూర చేయబోతున్నాను. దాన్ని లాంగ్ బీన్స్ అంటారు కదా, బొబ్బర్లు అనమాట. అయితే నేను ఈ కర్రీ చేయడం ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు చేయలేదు. ఎలా ఉంటుందో ట్రై చేయాలి. అయితే ఈ కర్రీ చేసినాను, చాలా బాగా వచ్చింది. చాలా త్వరగా కూడా అవుతుంది, చాలా వెంటనే కుక్ అవుతుంది అనమాట ఈ చిక్కుళ్ళు. ముందైతే స్టవ్ తీ స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలు మగ్గి మగ్గించాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బీన్స్ని బొబ్బరి చిక్కులని వేయాలన్నమాట. గోరు చిక్కుళ్ళు అయితే కొంచెం పుల్లలు పుల్లలుగా తగులుతుంది. ఈ చిక్కుళ్ళు అయితే ఆ పుల్లలు లాగా కూడా ఉండదు. కర్రీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంది, మా వారికి అయితే నచ్చింది. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచితే కుక్ అవుతుంది, బాగా కుక్ అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ముక్కలన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక మూడు లేదా నాలుగు రెమ్మల వెల్లుల్లిని దంచి తీసుకున్నాను. ఈ వెల్లుల్లి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసాను. తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసాను. ధనియాల పొడి లేకపోయినా కానీ పర్వాలేదు, కర్రీ మాత్రం బాగుంటుంది. అలా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే ఈ బొబ్బర్ల curry, long beans curry లా రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.